అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద అమావాస్య, వైశాఖ అమావాస్య, శని జయంతి. 100 సంవత్సరాలకు వచ్చిన అమావాస్య. ఈరోజే శనిదేవుడు పుట్టారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఎంతో శక్తివంతమైన అమావాస్య ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ అమావాస్య చాలా పవిత్రమైనది కనుక దీనిని వదులుకోకుండా కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారం చేయాలి. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తే మీ కొడుకుల జీవితం చాలా బాగుంటుంది. మా కొడుకు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఇలా ఎంతమంది కొడుకులు ఉన్న వారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక కొడుకు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులపై దిష్ట శక్తుల ప్రభావం పడుతుంది. 5 నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన వారు కొడుకులున్న ప్రతి తల్లిదండ్రి ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం చేయడం వలన మీ కొడుకులకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ కొడుకులు చాలా చదువుతూ ఉంటే ఆ చదువులో టాపర్గా నిలుస్తూ ఉంటాడు. ఒకవేళ మీ కొడుకులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారైతే పూర్ణ ఉద్యోగం వస్తుంది. అలా ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న కొడుకులు ఉన్నవారు పరిహారం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, శాలరీ పెరగడం వంటి జరుగుతుంటాయి. అంతేకాదు, కొంతమంది పిల్లలు సరిగ్గా తిండి తినరు, ఎప్పుడు నీరసంగా సన్నగా ఉంటారు. ఇంకొంతమంది లావుగానే ఉంటారు, కానీ ఒకేసారి ఉన్నట్టుండి సన్నగా అయిపోతూ ఉంటారు, సైలెంట్గా అయిపోతుంటారు. ఇలా పిల్లలు సరిగ్గా తినకపోతే పిల్లలకి ఎప్పుడు ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లం వచ్చినా, పిల్లలు ఏదో ఒకటి డల్గా నీరసంగా ఉన్న మీ పిల్లలకి దిష్టి తగిలిందని భావించాలి. ఇలా మీ పిల్లలకు ఏ సమస్యలు ఉన్నా సరే వైశాఖ అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. ఇంతకీ అమావాస్య రోజు కొడుకులున్న వాళ్ళు ఏ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో పుత్ర సంతానానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అందుకే అందరు తన మగ పిల్లల పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. ఆడపిల్లల పుట్టిన పర్వాలేదు, కనీసం ఒక కొడుకునైనా సరే ఉండాలనుకుంటాడు. ఎందుకంటే ఆడపిల్లలైతే పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతారు. కానీ కొడుకు ఉంటే ఆ తల్లిదండ్రులు వృద్ధాప్య దశకు చేరుకున్నప్పుడు తోడుగా ఉంటాడని కనీసం ఒక కొడుకైనా సరే ఉండాలని భావిస్తూ ఉంటారు. కొడుకులను చాలా అభిరూపంగా చూసుకుంటూ ఉంటారు, చాలా జాగ్రత్తగా పెంచుతారు. కొడుకుల కోసం చాలా పరిహారాలు చేస్తారు. కొడుకులకే ఎక్కువగా దిష్టి తగులుతుంది. అంటే కొడుకులు లేని వారు ఉంటారు కదా, వాళ్ళు కొడుకులున్న వారిని చూసి అసూయ పడుతూ ఉంటారు. దాని వలన మగ సంతానంపై ఎక్కువ దిష్టి ఉంటుంది. కొడుకులున్న వారిని మీకేంటిలే, మీకు కొడుకులు ఉన్నారు కదా అంటారు. అదే ఆడపిల్లలుంటే అయ్యో ఆడపిల్లలు ఉన్నారు కదా అని జాలిపడి పంపిస్తారు. ఇలానే అనేక విధాలుగా కొడుకులకు దిష్టి తగులుతుంది. కొడుకులపైన చెడు ఎక్కువగా ఉంటుంది. దాని వలనే కొడుకులకు ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్న పిల్లలకి దిష్టి తగలడం వలనే చిక్కుపోతూ ఉంటారు.
డల్గా అయిపోతుంటారు. కాబట్టి మీ కొడుకులపై ఉన్న ఈ చెడు దృష్టి, ఏడుపులు, అసూయలు అన్నీ పోవాలి అంటే ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేయాలి. మరి ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు చక్కగా ముందు ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లో నీటిని పోసి కుంకుమను వేసి ఎర్ర నీళ్ళు కలపండి. తర్వాత ఈ నీటిలో 5 నల్ల జీడి గింజలు వేయండి. నల్ల జీడి గింజలు చాలా శక్తివంతమైనవి. ఇవి చాలా అరుదుగా లభిస్తాయి. వీటిని ఎవరికి పడితే వాళ్ళకి అమ్మరు కూడా. ఇక మీకు దొరికితే నల్ల జీడి గింజలు తెచ్చుకోండి, లేదంటే ఆవాలను నీటిలో వేయండి. ఆవాలు ఎర్రగా నల్లగా ఉంటాయి. వీటికి కూడా చెడును తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. కాబట్టి ఆవాలను ఎర్ర నీటిలో వేయండి. తర్వాత కొంచెం గల్లులుప్పును కూడా నీటిలో వేయండి. గల్లులుప్పు ఎంతో శక్తివంతమైనదో అందరికీ తెలుసు. గల్లులుప్పును అనేక తాంత్రిక పరిహారాలలో వాడుతూ ఉంటారు. చెడును తొలగించే అద్భుత శక్తి ఉప్పుకు ఉంది. కాబట్టి ముందు ఎర్ర నీళ్లు తీసుకొని ఆ నీటిలో నల్ల జీడి గింజలను కానీ ఆవాలను కానీ వేసి ఆ తర్వాత గల్లులుప్పు వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు మీద చిన్న ప్రమిదను కానీ గిన్నెను కానీ పెట్టి దానిలో 2 కర్పూర బిళ్ళల్ని కూడా వేసి వెలిగించండి. ఇక ఇప్పుడు మీ కొడుకును పిలిచి ఇంటి బయట ఎక్కడైనా సరే కూర్చోబెట్టండి. అంటే అందరికీ కనిపించే చోట కాకుండా ఎవరికి అంటే బయట వారికి ఎవరికి కనిపించకుండా ఉండే చోట కూర్చోబెట్టండి. ఈ ఎర్ర నీటితో దిష్టి తీయండి. అంటే ఈ ప్లేట్ను మీ చేతిలో పట్టుకొని 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని అనుకోండి. ఆ తర్వాత ఈ దిష్టి నీళ్లు తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవరు తిరగని చోట కానీ పోసేయండి. అంతేకాని రోడ్డు మీద పడేయకండి. అమావాస్య రోజు కొడుకులున్న వాళ్ళు ఇలా చేస్తే మీ కొడుకులపై ఉండే దిష్టి అంతా కూడా పోతుంది. ఫుడ్ మంచిగా తింటారు, యాక్టివ్గా మారుతారు, అనారోగ్య సమస్యలు రావు, చదువుల్లో ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి సమయంలో అదే కూడా 9:15 లోపు చేసేయాలి. కనుక కొడుకులున్న తల్లిదండ్రులు తప్పకుండా అమావాస్య రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారు. హిందూ మత సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషం పోవాలంటే అమావాస్య తిథి విశేషం. అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. పితృదోషం ఉన్నవారు ఈరోజు పూర్వీకుల కోసం తర్పణము, పిండదానము, దాన ధర్మాలు చేయాలి. ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. చక్కటి దానిమ్మ పండు గింజలను నివేదన చేసి కుటుంబం అంతా కూడా తింటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. అందులోనూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటూ ఈరోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వాళ్ళ ఏడుపులు మీ మీద పనిచెయ్యవు, దిష్టి నరఘోష తగలవు. మరి ఆ మంత్రం ఏమిటి అంటే ఓం లం లం ఓం ఓం లం లం దిష్టిర్ దిష్టిర్ నివారణాయ స్వాహ ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఎడమ కాలికి ఈ అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీకున్న దిష్టి మొత్తం కూడా పోతుంది. ఇక ఈ అమావాస్య రోజు 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, రాజయోగం పడుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపుల్లో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుండి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వలన మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలామంది బూడిద గుమ్మడికాయను ఇంటికి తూర్పు దిశలో అని, పశ్చిమ దిశలో అని కడుతూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయకు దిష్టిలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోరుకు పైన కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలనే విషయాన్ని వీడియోలో వివరిస్తాము. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని తీసేసి ఈ అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయ కట్టండి. ఎందుకంటే రోజు గుమ్మడికాయను తెచ్చుకునే గుమ్మానికి కట్టడం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ, శత్రు బాధలు పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక అమావాస్య రోజు తప్పకుండా ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని చెప్పిన విధానంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ అమావాస్యను కొన్ని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటంటే లవంగాలు. లవంగాలు కనుక మంచి శుభ ఫలితాలను కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుందామంటే చాలు. నార్మల్గా 20 రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ని తెచ్చుకున్నా సరిపోతుంది. ఈరోజు ఇంట్లో దీపాన్ని తప్పక చేయాలి. అలా దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధనం ప్రవాహంలా వస్తుంది. ధన సమస్యలు పోతాయి. కనుక ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్న పర్వాలేదు, చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు తీయగా ఉండే పంచదారను కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం కూడా మధురంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. కనుక ఈరోజు తప్పనిసరిగా పంచదారను కలిపి బెల్లాన్ని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఆ బెల్లంతో లేదా పంచదారతో ఏదైనా ఒకటి నైవేద్యాన్ని తయారు చేసి దేవుడికి సమర్పించండి. ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించి మీ ఇంటి చుట్టుప్రక్కల వారికి పంచిపెట్టండి. ఇలా ఈరోజు బెల్లం లేదా పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది, మధురంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మీరు అన్ని తీపి వార్తలే తీపి కబుర్లే వింటారు.
కాబట్టి ఈ అమావాస్య రోజు గుమ్మడికాయ, లవంగాలు, బెల్లము లేదా పంచదార వీటిలో నుండి ఏదో ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఏ రెండు వస్తువులు కొని తెచ్చుకున్నా మీకు శుభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో మీరు సంతోషంగా జీవిస్తారు. బూడిద గుమ్మడికాయ గురించి తెలియని వారుండరు. సొంత ఇల్లైనా సరే, అద్దిల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడి పైన కట్టుకోవాలి. ఇలా ఇంటి పైన కట్టడం వలన కాలభైరవుడు లక్షణంగా ఉన్నట్టు గుర్తు. ఇంటి ముందు అంటే ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు నరఘోష, నరపీడ, నరదిష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపాన్ని అయినటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దృష్టి దోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకి పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నరదిష్టి ఎక్కువగా ఉండటం. నరదిష్టి తగిలితే నావరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయ కట్టండి. మరి ఈ గుమ్మడికాయను ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక మంచి ముదురు బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దీనికి ఖచ్చితంగా కాడ ఉండాలి. కాడ లేని గుమ్మడికాయ అసలు దీనికి పనికిరాదు. చక్కగా పసుపును ఈ గుమ్మడికాయకు మొత్తంగా రాసి 21 కుంకుమ బొట్లు లేదా 11 లేదా 5 అయినా సరే బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధనలు పూర్తయిన తర్వాత అయిపోయిన తర్వాత 2 అగరబత్తులను ధూపాన్ని చూపించి అలాగే చూపించేసిన తర్వాత దానిని తీసుకొని పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవ అష్టకాన్ని చదవాలి. లేకపోతే హనుమాన్ చాలీకైనా సరే పఠించి ఈ గుమ్మడికాయకు ఆరతి చూపించి మీరు కూడా ఆరతి అద్దుకొని చక్కగా ఒట్టిలో పెట్టి గుమ్మానికి పై భాగంలో వేలాడదీయాలి. ఇలా చేసి 2 సాంబ్రాణి పుల్లలతో ధూపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇలా చేస్తే ఎంతటి నకారాత్మక శక్తులను అయినా సరే నరదిష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టిలతో వచ్చే వారి చెడు చూపు, ఇలాంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది ఈ బూడిద గుమ్మడికాయ.
నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఆ గుమ్మడికాయ తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకోయే విధానంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి. వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన అమావాస్య అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 9 గ్రహాల్లో శనికి ప్రత్యేక స్థానం ఉంది. ఒక వ్యక్తిని శిక్షించడం లేదా ఆశీర్వదించడం కోసం శని అనుగ్రహం తప్పకుండా జరుగుతుంది జ్యోతిష శాస్త్రంలో చెప్తుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడైన శనిదేవుడు వైశాఖ మాసంలోని అమావాస్య రోజున జన్మించాడు. అందుకే వైశాఖ మాసంలోని అమావాస్య రోజున శని జయంతిని జరుపుకుంటూ ఉంటారు. శనిదేవుడిని న్యాయదేవుడు అంటారు. కర్మకు అధిపతి శని మానవులు చేసే పనుల ప్రకారం ప్రతిఫలాన్ని ఇస్తాడు. మానవ జీవితంపై శని ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించే ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకం లేని కరుణామూర్తి. శనిదేవుడు నీతిమంతుడు. నీతి చేస్తే చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకునేవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుణ్ణి చూసి భయపడవలసిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా హింసించడు. శనీశ్వరుడి నామంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడం కోసం పరమేశ్వరులాగా వెంకటేశ్వరులాగా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటారో వారందరూ ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కష్టాలన్నీ పూజలు తొలగిపోతాయి. శని మీద సంబంధించిన ఇతర సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుండి బయటపడడానికి శనికి ప్రత్యేక రోజుగా భావించబడుతుంది. శని దోషం ఉంటే ఎన్నో సమస్యలు ఉంటాయి. కోరికలు తీరవు, వ్యాపార నష్టాలు, ఆర్థిక కష్టాలు వంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తేలవు, శత్రువులు పెరుగుతారు, రోగాలు నయం కావు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. శని జయంతి అనేది శనిదేవుడి అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం. ఈ రోజున శనిదేవుడి అతడికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు, శమి ఆకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించాలి. ఫలితంగా శని దోషం, శని ప్రభావం పోతుంది. శని జయంతి నాడు ఏదైనా శనీశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నమస్కరించాలి. ఓ గిన్నెలో నువ్వుల నూనె వేసి అందులో ప్రతిబింబాన్ని చూసుకొని దానం చేయాలి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శని పీడ పోవాలంటే శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. ఆ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శని జయంతి రోజు అంటే రేపు అమావాస్య రోజు గుమ్మడికాయని ఇలా కట్టుకోండి. కొడుకులు ఉన్న వాళ్ళందరూ ఇలా చేస్తే మీ కొడుకులపై నుండి దిష్టి అంతా కూడా పోతుంది.
అప్పుడు మంచిగా తింటారు, యాక్టివ్గా మారుతారు, అనారోగ్య సమస్యలు కూడా రావు. చదువుల్లో, ఉద్యోగాల్లో, అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి సమయంలో అది కూడా 9:15 లోపు చేసేయాలి. కనుక కొడుకులున్న తల్లిదండ్రులందరూ కూడా ఈ అమావాస్య రోజు చక్కగా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు కలుగుతాయి. Please like, share, subscribe my channel.